Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియోలో వచ్చేసి ఈ వీకెండ్ మేము వరంగల్ ట్రిప్కి వెళ్ళామండి. చాలా స్మాల్ అండ్ షార్ట్ ట్రిప్ అనమాట. ఆ విశేషాలతో కూడినటువంటి వీడియో ఇది. ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్డ్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నానండి. ఎందుకంటే ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా. ఒకే పార్ట్లో మొత్తం కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. చూసే వాళ్ళకి కూడా ఈజీగా అర్థమవుతుంది అసలు ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అనేది కూడా. అయితే మేము ఎలా ప్లాన్ చేసుకున్నాము, ఎలా వెళ్తున్నాము అనే విశేషాన్ని ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. కొంచెం లెందీగానే ఉంటుంది. ఇది సాటర్డే రోజు అండి. మార్నింగ్ సెవెన్ కల్లా ఇంటి నుంచి స్టార్ట్ అయిపోయాము. స్టేషన్ కి వచ్చేసామండి. ఎయిట్ ట్వంటీకి మా ట్రైన్ అనమాట, సిర్పూర్ కాగజ్ ఎక్స్ప్రెస్. ఇంకా కాజీపేటలో దిగిపోతాం మేము. ట్రైన్ వచ్చేసిందండి. ట్రైన్ ఎక్కిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాం అనమాట. ఇంటి నుంచి పులిహోర బూర్లు క్యారీ చేశాను. ముందు రోజు ఫెస్టివల్ కదండి. నేను మార్నింగ్ లేచిన తర్వాత ఇది వేసి చల్లారిన తర్వాత ప్యాక్ చేస్తాను అనమాట. తిని కాసేపు రిలాక్స్ అయ్యేటప్పటికి టెన్ థర్టీకి అంతా కాజీపేట చేరుకున్నామండి. ఇంకా కాజీపేట నుంచి వరంగల్కి మేము ఆటో తీసుకున్నాము. క్యాబ్స్ ఆటోలు రెడీగా ఉంటాయి, కానీ మేము దిగిన టైంలో క్యాబ్స్ ఒక్కటి కూడా లేదనమాట. బట్ ఆటో కూడా కంఫర్టబుల్ గానే ఉందండి. ఎయిట్ హండ్రెడ్ కి మాట్లాడుకున్నాము. వరంగల్ తీసుకువెళ్ళి వరంగల్లో ఉన్నటువంటి ప్లేసెస్ అన్ని కూడా చూపించి మేము చెప్పిన ప్లేస్ లో అతను డ్రాప్ చేసేయాలి. దానికి ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటాడు అనమాట. ఇంకా ఫస్ట్ థౌజండ్ పిల్లర్ టెంపుల్ కి వచ్చామండి. ఇదంతా టెంపుల్ అనమాట. టెంపుల్ ప్రాంతాన్ని మీకు చూపిస్తున్నాను. దానికి ఆపోజిట్ లో మీకు కనిపిస్తుంది థౌజండ్ పిల్లర్ టెంపుల్ అండి. అయితే ఇక్కడ మనకి శివుడు, నందీశ్వరులు ఎక్కువ కనిపిస్తారనమాట. ఈ నందీశ్వరునికి ఎదురుగా ఉన్నటువంటి టెంపుల్లో మనకి శివుడు ఉంటాడనమాట. ఇంకా నందీశ్వరునికి ఆపోజిట్ మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా వేయి స్తంభాలు కూడా అండి. ఒక్కొక్క పిల్లర్ మీద ఒక్కొక్క నెంబర్ ఉంటుందన్నమాట. అంటే సందర్శకులకి కొంచెం ఈజీగా అర్థం కావడానికి ఏమో అనుకున్నాను నేను. ఎప్పుడో చరిత్ర పుస్తకాల్లో వేయి స్తంభాల గుడి గురించి చదువుకోవడం, పుస్తకంలో వేసినటువంటి పిక్చర్స్ ని చూడటమేనండి. ప్రత్యక్షంగా చూడటం నాకు ఇదే ఫస్ట్ టైం అనమాట. ప్రతి పిల్లర్ మీద ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా ఒక నెంబర్ కేటాయించబడి ఉందండి. ఇంక ఇక్కడ కొన్ని పిక్చర్స్ తీసుకున్నాము, కానీ అక్కడ కార్వింగ్స్ కానీ ఆ వే ఆఫ్ కన్స్ట్రక్షన్ కానీ అబ్బా అద్భుతంగా ఉందండి. చాలా చాలా బాగుందన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత బ్యూటిఫుల్ గా కన్స్ట్రక్షన్ చేయబడింది అనేది చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. అయితే ఒక్కటే డిసడ్వాంటేజ్ ఏంటంటే ఎంత ఎండ ఉందో చెప్పలేనండి. అదొక తీవ్రమైన ఉక్కపోత అనమాట. మనకి సమ్మర్స్ లో కూడా అంత ఉక్కపోత ఉండదేమో, చాలా చాలా ఉక్కపోత అండి. సఫికేషన్ ఫీలింగ్. చక్కగా థౌజండ్ పిల్లర్ టెంపుల్ సందర్శనం జరిగిందండి. ఇంకా బయటకు వచ్చేటప్పటికి నాకు ఇది కనిపించింది అనమాట. చిలక జోస్యం చెప్పే అతను కూర్చుని ఉన్నాడు, చిలక జోస్యం చెప్పించుకుంటున్నారు. మేము అక్కడి నుంచి భద్రకాళి టెంపుల్కి వచ్చేసామండి. అసలు ఆ వ్యూ ఎంత బాగుందంటే అసలు నేను చెప్పడం కంటే కూడా ప్రత్యక్షంగా చూసినప్పుడు ఆ అనుభూతి వేరుంటుందండి. ఇంక ఇక్కడ గోకులం ఉందన్నమాట. తర్వాత ఇక్కడ గోపురం మీకు చూపిస్తున్నానండి. అసలు ఎంత పెద్ద ఆవరణో చెప్పలేను నేను. ఇంకా మేము టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాము. ఉత్సవాలు అవి జరిగేటప్పుడు అమ్మవారిని ఊరేగిస్తారు కదండి, దానికి సంబంధించినటువంటి వాహనాలన్నీ కూడా చక్కగా పెట్టబడి ఉన్నాయి. తర్వాత ధ్వజస్తంభం అండి ఇది. ఇంకా అమ్మవారి సందర్శనం అయితే చక్కగా జరిగింది. ఆ ప్రసన్న వదనం ఇప్పటికీ అట్లా కనిపిస్తుంది. మామూలుగా మనం ఏమనుకుంటామంటే భద్రకాళి ఆలయం కదా, అమ్మవారి ఉగ్ర రూపం ఉంటుందేమో అనుకుంటాం, కానీ ఎంత ప్రశాంత వదనంతో ఉన్నారంటే చెప్పలేనండి. ఇంక ఇక్కడ యాగశాల, ఆ కొండల మీద ఉన్నటువంటి అవన్నీ కూడా మీకు నేను చూస్తూ మీకు కూడా షేర్ చేస్తున్నానండి. మొత్తానికి అమ్మవారి దర్శనం అయితే సూపర్ గా జరిగిందనమాట. ఇంకా దీనికి ఆనుకునే భద్రకాళి చెరువు కూడా ఉంటుంది. ఈ ఆవరణలో ఎటువైపు చూసినా కూడా సుందర దృశ్యాలేనండి. ఎంత అద్భుతంగా ఉందో చెప్పలేను. ఇక్కడ మొత్తము వ్యూ ఒకసారి మీకు చూపిస్తున్నాను. మొత్తానికి సందర్శనం అయితే పర్ఫెక్ట్ గా జరిగింది. ఇంకా మేము ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్లేస్ కి స్టార్ట్ అయిపోయామండి. ఇప్పుడు ఫోర్ట్ కి వెళ్ళిపోతున్నాం అనమాట. వరంగల్ సిటీలో ఇవన్నీ కూడా దగ్గర దగ్గరలోనే ఉంటాయండి, పెద్ద దూరం ఉండవు. ఫోర్ట్కి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఎంటర్ అయినామంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఇక్కడ మనం కౌంటర్లో టికెట్స్ తీసుకోవాలండి. ఎంట్రీ టికెట్స్ ఉంటుంది. ఎంట్రీ టికెట్ ఇక్కడ నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా మేము చూడటం మొదలు పెట్టామన్నమాట. అంటే అన్ని శిథిలావస్థలో ఉన్నాయి. శిథిలావస్థలో ఉన్నా సరే ఒక్క దాని మీద చెక్కినటువంటి ఆ శిల్పకళ చూస్తూ ఉంటే అసలు కళ్ళు రెండు కూడా సరిపోవండి. ఎంత అద్భుతంగా ఉన్నాయో చెప్పలేను నేను. ఇంకా స్టార్టింగ్ లో మనకి ఇట్లా శిథిలమైనటువంటి ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా పొందుపరిచి ఆ విధంగా పెట్టడం జరిగింది సందర్శకులకి. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కోట ముఖద్వారం ఏదైతే ఉందో ఇది నాలుగు వైపులా ఉంటాయండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. అసలు ఇది ఎంత ఎత్తులో ఉంది అని చూపించడానికి వీలుగా నేను వెళ్ళి అక్కడ నుంచున్నాను చూడండి. నేను ఎక్కడో కనిపిస్తున్నాను కదా మీకు, చాలా ఎత్తుగా ఉందన్నమాట. ఇలాంటి ముఖద్వారాలు ఇందాక చెప్పినట్టుగా మనకి నాలుగు దిశల్లోనూ కనిపిస్తాయి అన్నమాట. ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉంటే గనక మనకి మెయిన్ దాంట్లోకి ఎంటర్ అవుతామండి. ఇక్కడ అసలు వాళ్ళు ఎలా గడిపారనే దానికి సింబాలిక్ గా కనిపిస్తూ ఉంటాయి. ఒక నాట్య మండపం, ఆ నాట్యాన్ని తిలకించడానికి రాతితో చేసినటువంటి కుర్చీ, అంటే ప్రతిదీ కూడా వాళ్ళు రాతితోటే మలుచుకున్నారు అనిపిస్తుంది అనమాట. ఆ రాళ్ళ మీద చెక్కినటువంటి ఆ నాట్య భంగిమలు కావచ్చు, మీకు చూపిస్తాను. అది చాలా బాగా అనిపించింది నాకు. అసలు ఆ అరేంజ్మెంట్ ఏదైతే ఉందో అబ్బా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అనిపించింది అనమాట. ఇక్కడేమో ఒక చిన్న శివలింగం రాతితో స్వయంభూ అంటండి శివలింగం, తర్వాత ఎదురుగుండా నందీశ్వరుడు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నాట్యం చేయడానికి వీలుగా ఈ విధంగా ఏర్పాటు చేశారండి. దానికి చుట్టూ నాలుగు వైపులా నాలుగు స్తంభాలు ఉన్నాయి. శిథిలావస్థలో ఉన్నా కూడా ఇంకా అది మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఓహో ఇలా ఉందా, ఇలా ఉండేదా అన్నట్టుగా. ఇప్పుడు నేను నుంచున్నాను చూడండి, ఆ లోపల శివలింగం ఉందన్నమాట. అది స్వయంభూ అని చెప్పారు. ప్రతిదీ కూడా రాతితోటే చెక్కడం వల్ల మనం దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు మనం అది ఫీల్ అవుతాం అనమాట. చూసారా, దీని మీద చెక్కినటువంటి అంటే ఆ ఫైన్ వర్క్ అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చెప్పలేను. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. ఇక్కడ చూస్తే నృత్య భంగిమలు ప్రతిదీ కూడా మనకి వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ కట్టడాలన్నింటినీ కూడా అప్పట్లో జరిగిన దండయాత్రలో పూర్తిగా ధ్వంసం చేశారంటండి. అంటే మెడలు కట్ చేసేయడము, మీరు ఇందాక ఆ ఏనుగులను చూసినా సరే ఆ అంటే కొట్టేసినట్టు ఉంటాయి అనమాట. ఇక్కడే కదండి, రామప్ప టెంపుల్లోనూ అలాగే కనిపించింది. తర్వాత ఇందాక థౌజండ్ పిల్లర్ టెంపుల్లోనూ మాకు అలాగే కనిపించినాయి అనమాట. అంటే ఆ సగం సగము ఇట్లా ఖండించినట్టుగా ఉన్నాయన్నమాట. చాలా బాధ అనిపించింది. ఇంకా ఇట్లా మేము చూసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాము. అసలు ఒక్కొక్క దాన్ని చూస్తుంటే అబ్బా ఇది కదా వైభవం అనిపించింది అనమాట. మనకి ఇంత మంచి హెరిటేజ్ ఉంది, ఇంత మంచి చరిత్ర ఉంది, చెప్పుకోదగ్గ చరిత్ర అనమాట. అసలు ఎంత బాగా అనిపించిందంటే చెప్తుంటే కూడా ఇంకా ఫీల్ అవుతున్నానండి. ఇంకా అక్కడ ఉన్నట్టుగా ఆ ప్రజెన్స్, ఆ మూమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ గుర్తు చేసుకుంటున్నాను నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తూ. ఇక్కడ మేము కొన్ని పిక్చర్స్ ని తీసుకోవడం జరిగిందండి. పిక్చర్స్ అవి తీసుకున్న తర్వాత ఇంక ఇక్కడ నుంచి బయలుదేరిపోయామండి. మేము మార్నింగ్ వచ్చేటప్పుడే చూసామన్నమాట, ఒక పాయింట్ లో ప్యారడైజ్ ఉంది. మేము అక్కడే డ్రాప్ చేయమని చెప్పాము ఆటో అతనికి. కరెక్ట్ గా అక్కడ డ్రాప్ చేసాడు. త్రీ అట్లా అవుతుందండి. సిటీలో ఉన్నటువంటి ఆ మూడు ప్లేసెస్ ని కవర్ చేయడానికి అంత టైం పట్టింది. ఇంకా మేము ఇక్కడ లంచ్ చేసేసుకున్న తర్వాత క్యాబ్ బుక్ చేసుకున్నామండి. ఇంకా రామప్ప వెళ్ళిపోతాం అనమాట. సిటీ నుంచి రామప్ప వెళ్ళడానికి మినిమం వన్ అవర్ అట్లా తీసుకుంటుందండి. ఒక్కోసారి ఇంకో టెన్ మినిట్స్ ఎక్స్ట్రా కూడా పట్టొచ్చు. ఇంకా దారిలో కనిపించేటువంటి ఆ వ్యూస్ అవి ఎంత బాగున్నాయంటే చెప్పలేనండి. సూపర్ గా అనిపించింది అనమాట. ఎక్కడ చూసినా సరే తాటి చెట్లు, అనేక రకాలైనటువంటి క్రాప్స్ అండి. అసలు ప్రతి పంట లేకపోతే మిర్చి, తర్వాత రైస్ అంటే ప్యాడీ కనిపించింది. డిఫరెంట్ టైప్ ఆఫ్ క్రాప్స్ అన్ని కనిపించినాయి అనమాట. ముఖ్యంగా ఈ తాటి చెట్లు నాకు ఎంత బాగా నచ్చిందో. ఈస్ట్ వెస్ట్ గోదావరి ఆ సీనరీస్ అన్ని కనిపించినాయి అనమాట. ఈ కొండలు ఇవి అసలు అద్భుతమైన ల్యాండ్స్కేప్స్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా అనిపించిందో చెప్పలేను. ఇప్పుడు మీరు చూస్తున్నంత ప్యాడీ అండి. తర్వాత ప్రత్తి, ఇంకా అసలు రకరకాల పంటలు వేస్తున్నది అనమాట. వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కాబట్టి మంచిగా ఎక్కడ చూసినా గ్రీనరీ. ఆల్మోస్ట్ మేము స్టే చేయబోయే రిసార్ట్ వచ్చేసిందండి. దగ్గరికి వచ్చేసాము. ఇంకొక టూ మినిట్స్ లో మనం దిగిపోతాం అనమాట. రామప్ప చెరువు మీదుగా మనము హరిత రిసార్ట్స్ కి వెళ్తామండి. హరిత రిసార్ట్స్ అనేది తెలంగాణ టూరిజం వాళ్ళ చేత మెయింటైన్ చేయబడుతుంది, నిర్వహించబడుతుంది. మనందరికీ తెలిసిందే కదా. ఇంకా రీచ్ అయిపోయామండి. ఇక్కడ మేము lake front view type resorts book చేసుకోవడం జరిగిందండి. మీకు చూపిస్తాను క్లియర్ గా. ఇంకా ఇలా ముందుకు వెళ్తూ ఉంటే ఇవన్నీ రూమ్స్ అన్నమాట. మనకి విండోస్ లోంచి కానీ అట్లా బయట కూర్చున్నా మనకి ఆ లేక్ మొత్తం కనిపిస్తుంది. అంటే రామప్ప చెరువు మీద కన్స్ట్రక్ట్ చేయబడినటువంటి రిసార్ట్స్ అన్నమాట ఇవి. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నదో చెప్పలేను. ఆ వ్యూ అంతా కూడా చాలా బాగుంది. ఇంక మేము రూమ్ లోకి వచ్చేసాం. మీకు ఇక్కడ ప్రతి విండోలోంచి కూడా మనకి లేక్ వ్యూ అనేది క్లియర్ గా కనిపిస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్ వ్యూ అన్నమాట. మేము వచ్చిన తర్వాత ఇంకా వన్ అవర్ పాటు రిలాక్స్ అయ్యి ఫ్రెష్ అయిపోయామండి. స్నానం అది చేసి మార్నింగ్ నుంచి అసలు చెమటలు, ఫుల్ హీట్ అని చెప్పాను కదండి. ఇంకా సన్సెట్ అవ్వబోతుంది అనమాట. ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము రామప్ప చెరువు వెళ్ళడానికి. అక్కడ మధ్యలో వన్ కిలోమీటర్ వాక్ ఉంటుందండి. అసలు వాక్ చేస్తుంటే అబ్బాయి ఇలా రోజు చేస్తే బాగుండు అనిపించే అంత బ్యూటిఫుల్ నేచర్ అన్నమాట. ఎంత బాగుందో ఎంత బాగుందో చెప్పలేనండి. ఇంకా సన్సెట్ అవుతూ ఉంది కదా, లేక్ అయితే వచ్చేసాము. ఇక్కడ బోటింగ్ చేద్దామనే ఉద్దేశంతో. ఇది ఓన్లీ సిక్స్ థర్టీ వరకే అవైలబుల్ ఉంటుందండి. మార్నింగ్ నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుందంట, ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు అవైలబుల్ ఉంటుందంటండి. తర్వాత ఇంక చీకటి పడుతుంది కదా, రిస్క్ అని చెప్పేసి ఇంకా తర్వాత చేయరనమాట. బోటింగ్ అయితే సూపర్గా ఉందండి, భలే ఎంజాయ్ చేసాము. ఎంత బాగా అనిపించిందో చెప్పలేను. ఇది కూడా నేను లైఫ్లో ఫస్ట్ టైం చేశానండి ఎక్స్పీరియన్స్. ఇంకా రిటర్న్ మేము మా రూమ్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. అసలు మధ్యలో ఆల్మోస్ట్ సన్సెట్ అయిపోతుంది, ఇంకా సేపట్లో చీకటి పడిపోతుంది అనగా రామప్ప చెరువు వ్యూ మీకు చూపిస్తున్నానండి. మార్నింగ్ మళ్ళీ క్లియర్గా చూపిస్తాను. ఇంకా రూమ్కి వచ్చేసిన తర్వాత డిన్నర్కి ఆర్డర్ పెట్టుకున్నామండి. డిన్నర్ తీసుకొచ్చిన తర్వాత డిన్నర్ తినేసి హ్యాపీగా నిద్రపోయామండి. ఇంకా నేను మార్నింగ్ సిక్స్ థర్టీకి లేసానమాట. లేచిన తర్వాత వ్యూ చూపిస్తున్నాను మీకు. అసలు ఎంత ప్లెజెంట్గా ఎంత ప్రశాంతంగా ఉందో చెప్పలేను. చుట్టూ పచ్చని చెట్లు, తర్వాత ఆ లేక్ నుంచి వచ్చేటువంటి చల్లని గాలి అసలు అద్భుతంగా ఉందండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. ఇంకా మెల్లిగా ఫ్రెష్ అయిపోయి వాక్ వెళ్దామని చెప్పేసి నేను మా వాళ్ళని కూడా లేపేస్తున్నాను అనమాట. లెగండి, లేస్తే వ్యూ ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటది అని చెప్పేసి ఇంకా మా వాళ్ళు కూడా ఆల్మోస్ట్ లేసిపోయారండి. ఈ లోపు టీ తీసుకొచ్చి ఇచ్చారనమాట వాళ్ళు.
ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తూ వేడి వేడి టీ తాగుతుంటే దాంట్లో ఉన్న మజానే వేరండి.
ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. అనుకోకుండా మున్ని వాళ్ళ కొలీగ్ ఇక్కడ కలిసారనమాట. నిన్న బోటింగ్ దగ్గరే కలిసారు. అయితే ఎక్కడ స్టే చేస్తున్నారంటే మేము కూడా హరితాల్లోనే అనేసరికి వావ్ అనిపించింది అనమాట. అంటే మనకు తెలుసున్న వాళ్ళు ఉన్నారు, మనకు దగ్గరలోనే ఉన్నారంటే ఆ ఫీలే వేరు కదండి. మున్నికి చాలా ఫేవరెట్ అనమాట. తన పేరు సౌజన్య. చాలా చాలా కలివిడిగా ఉన్నారు. మున్ని మాటల్లో చాలా సార్లు తన గురించి విన్నాను కానీ ఫస్ట్ టైం నేను మీట్ అయ్యానండి. చాలా బాగా అనిపించింది. ఇంకా మాట్లాడిన తర్వాత తన తన రూమ్ కి వెళ్ళారు. ఇంకా మేము స్టార్ట్ అయిపోయాం అనమాట. అలా వాక్ చేసి వద్దామని చెప్పేసి. ఇంకా స్నానం అది చేయలేదండి, జస్ట్ ఫ్రెష్ అయ్యి అది తాగిన తర్వాత బయలుదేరిపోయాను అనమాట. ఎందుకంటే ఆ మూమెంట్స్ ని మిస్ అవుతామని చెప్పేసి. ఇంకా ఆ చల్లని గాలిలో ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ అట్లా నడుస్తూ ఉంటే అసలు ఎంతసేపు అయినా నడుస్తామండి, అంత బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది అనమాట. ఇంకా పూర్తిగా ఎండ రాలేదనమాట, అందుకని అసలు ఆ వెదర్ చాలా చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తూ ఉంది. ఇంకా ఎండ వచ్చే కొద్దీ ఎలా ఉంటుందో అని భయమేస్తుందండి. నిన్నటి ఎండ గుర్తొచ్చి భయమేస్తుంది అనమాట, ఎట్లా ఉంటుందో ఈ రోజు అని చెప్పేసి. నిన్న ఎండ అయితే అదిరిపోయిందండి బాబు, అసలు చాలా చాలా బ్యాడ్ వెదర్ అనమాట. వర్షాకాలం కదా, వర్షాలు ఎప్పుడు వస్తాయో తెలియదు.
మనకి మళ్ళా ప్రాబ్లం అవుతుందని చెప్పి సేఫ్టీ కోసం నేను రెండు అంబ్రెల్లాస్ని క్యారీ చేశానండి. అవే మాకు చాలా చాలా ఉపయోగపడ్డాయి అనమాట. ఈ ఎండల్లో వర్షాల నుంచి ప్రొటెక్ట్ చేసుకుందామని తెచ్చుకున్నాయి, ఎండలకి ఇలా ఉపయోగపడ్డాయండి. ఇంకా నైట్ సన్సెట్ టైంలో అంతగా చూడలేదు కదా అని చెప్పేసి ఇప్పుడు మార్నింగ్ టైం ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఈ బోర్డు మీద రామప్ప లేక్ స్పెషాలిటీస్ అన్నీ రాసున్నాయండి. ఎంత లోతుంది, ఎంత విస్తీర్ణము, ఎన్ని థౌజండ్ ఎకర్స్ అనేది అది చూస్తే my God అనిపించింది. చాలా చాలా బ్యూటిఫుల్ లేక్ అండి. ఇంక ఇక్కడ ఇతను పడవలాంటి దాంట్లో వెళ్తూ ఫిషింగ్ చేస్తున్నాడు అనమాట. మేము ఆ లేక్ ని ఎంజాయ్ చేస్తూ అలా మూవ్ అవుతూ ఉన్నామండి. మార్నింగ్ వాక్ అది అయిపోయిన తర్వాత మళ్ళా రిటర్న్ రూమ్ కి వచ్చేస్తున్నామండి. Because మేము లెవెన్ థర్టీకి అంతా రూమ్ని వెకేట్ చేసి నెక్స్ట్ ప్లేసెస్కి మూవ్ అయిపోతామండి. ఇంకా రూమ్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ మేము శుభ్రంగా స్నానాలు అవి చేసి ఫ్రెష్ అయిపోయి నిన్నటి థింగ్స్ అన్నీ కూడా మేము ప్యాక్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా వెళ్ళడానికి సిద్ధంగా మళ్ళా ఇక్కడ హోటల్కి వచ్చేసాము. హోటల్ ఇన్ the sense ఇక్కడ టిఫిన్స్, ఫుడ్ ఇదంతా ఉంటుందన్నమాట.
ఏది కావాలన్నా కూడా రూమ్ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇంకా మార్నింగ్ సెక్షన్ అంటే బ్రేక్ఫాస్ట్ సెక్షన్కి మాత్రం వేడి వేడిగా తింటే బాగుంటుంది మేడం, ఇక్కడికే వచ్చి తింటే బాగుంటుంది అన్నట్టుగా వాళ్ళు అట్లానే సర్వీస్ని ప్రొవైడ్ చేస్తున్నారంట. ఇంకా మేము వచ్చేటప్పటికి వేడి వేడిగా పూరీలు కర్రీ సిద్ధంగా ఉందన్నమాట. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసాము. చేసేసి మా ప్లానింగ్ ఏంటంటే వెళ్ళే ముందు ఒకసారి బోటింగ్ చేద్దామని చెప్పేసి. బోటింగ్ అయితే అసలు అదిరిపోయిందండి, చాలా చాలా బాగుందన్నమాట. చాలా బాగా డ్రైవ్ చేస్తున్నాడు ఆయన కూడా. అది ఫ్రెష్ వాటర్ లో ఆ బ్రీజ్ లో చక్కగా అలా బోటింగ్ చేస్తుంటే ఎంత బాగుందోనండి ఆ ఎక్స్పీరియన్స్. ఇంక ఇక్కడ కొన్ని పిక్చర్స్ తీసుకుంటున్నాం, ఎందుకంటే మనకి మంచి లైటింగ్ ఉందన్నమాట. ఇప్పుడు బాగా వస్తాయి పిక్చర్స్ అని చెప్పేసి. ఆ వ్యూని చూసిన ప్రతిసారి కూడా ఒక డిఫరెంట్ వ్యూ కనిపిస్తుందండి. అరే ఈ వ్యూలో చూస్తుంటే అంటే ఈ కోణంలో చూస్తుంటే ఇంకో రకంగా ఉంది అన్నట్టుగా చాలా చాలా బాగా అనిపించింది అనమాట. అసలు ఈ వాక్ నైతే భలే ఎంజాయ్ చేస్తున్నామండి, చాలా బాగుంది. అసలు ఎక్కడ చూసినా మనకి ఫుల్ గ్రీనరీ అండి. కిందకు చూస్తేనేమో ఒకవైపు రామప్ప చెరువు, ఒకవైపు ఏమో పంట పొలాల కోసం చేసినటువంటి కెనాల్స్ లాంటివి అనమాట. అండ్ పెద్ద పెద్ద చెట్లు, అక్కడ మనకు రోడ్డు అనేది కనిపించట్లా, ఓన్లీ పాత్ తప్పించి. ఇంకా మేము బోటింగ్ కోసం ప్లేస్కి వచ్చేసాం అనమాట. ఇంకా అక్కడ చూస్తూ ఉన్నాం, అక్కడ నిలబడి చూసారా చుట్టూ ఆ విధంగా ఉన్నాయన్నమాట. ఇంకా అలాంటి ప్లేస్ లో నడవకుండా ఉండగలమా చెప్పండి. ఆ బ్రీజ్ని పీలుస్తూ ఆ వెదర్ని ఎంజాయ్ చేస్తూ అద్భుతమైన ఫీలింగ్ ఉంటుంది కదా. ఇంక ఇక్కడ మొత్తం అంతా చూస్తూ ఉన్నాము. ఈ విధంగా వెళ్లే ముందు మళ్ళీ ఒకసారి బోట్ రైడ్ ని ఎంజాయ్ చేసామండి. ఇంకా మా క్యాబ్ అతను కూడా ఫోన్ చేశాడు అనమాట, ఆల్రెడీ వచ్చేసాను మేడం అక్కడ వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి. సరే అంటే మేము చెప్పిన టైం కంటే ముందే వచ్చాడు అనమాట. ఇంకా రూమ్ కి చేరిపోయామండి, అన్ని పెట్టేసుకున్నాము. రూమ్ లో ఈ విధంగా డోర్ వెనకాల స్టిక్ చేసి ఉంటుంది అనమాట. రూమ్ నుంచి
మనము ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదన్నా ఏదన్నా అవసరం ఉన్నా కూడా మనము కాల్ చేసుకోవచ్చు. ఇంకా మేము అక్కడంతా వైండప్ చేసి మిగిలిన అన్ని చార్జెస్ ఇలాంటివన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా బయలుదేరిపోయామండి. రామప్ప టెంపుల్కి వచ్చేసాము. ఇంకా టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నామండి. అసలు ఎంత బాగుందో, ఆల్మోస్ట్ ఒక ఎకరం వరకు ముందంతా కూడా గ్రీనరీ అన్నమాట. భలే డెవలప్ చేశారు, చాలా బాగుంది. ఇంకా టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత టెంపుల్ని చూసిన తర్వాత అసలు ఎంత బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్ అండి. ఆ రాళ్ళల్లో ఉన్నటువంటి కలర్స్ ఆఫ్ వేరియేషన్స్ తోటి ఎంత బ్యూటిఫుల్ గా కట్టారో చెప్పలేనండి. చాలా చాలా బాగుందన్నమాట. ఆ దేవుణ్ణి దర్శించుకోవడం జరిగిందండి. దేవుణ్ణి కూడా మీకు చూపిస్తున్నాను. దర్శించుకున్న తర్వాత అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి బయటకు వచ్చాము. అసలు ఎంత వేడిగా ఉందంటే my God, అసలు సమ్మర్ ఎందుకు సరిపోతుందండి, ఎంత వేడి ఉందన్నమాట. చూసారా స్వెట్ ఎలా పడుతుందో. వెంటనే ఇక్కడ లెమన్ సోడా తాగామండి. తాగిన తర్వాత ఇంక ఇక్కడ నుంచి మేము బయలుదేరిపోయి మధ్యలో లంచ్ కోసం ఆగామన్నమాట. ఇది తెలంగాణ టూరిజం వాళ్ళదేనండి, హరిత రిసార్ట్స్ ఇది కూడా. ఇక్కడ లంచ్ కంప్లీట్ చేసేస్తే మనం నెక్స్ట్ ప్లేస్ కి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి ఇక్కడ ఇంక్లూడింగ్ డ్రైవర్ లంచ్ చేసామండి. అప్పటికి టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ వన్ మధ్యలో ఉందండి. ఇంకా అప్పుడు చేయకపోతే మళ్ళీ లంచ్ అనేది కుదరదు, ఎంత లేట్ అవుతుందో మనం గెస్ చేయలేం కదా అని చెప్పేసి లంచ్ చేసేసుకున్నాము. తర్వాత ఇప్పుడు లక్నవరం చేరిపోయామండి. ఇది ఒక ఐలాండ్ లాగా ఉంటుందండి. చుట్టూ వాటర్, మధ్యలో పాత్వే లాగా ఉండి మనకి ఈ వెహికల్స్ అవి మూవ్ అవడానికి ఉంటుందన్నమాట. ఎంట్రన్స్ లో మనం టికెట్ తీసుకుని ఆ కేబుల్ బ్రిడ్జ్ నుంచి అటు సైడ్ కి వెళ్తామండి. మనం ఇటు పక్క నుంచి చూసేది కేవలం వన్ ఫోర్త్ కూడా కాదేమోనండి. ఇంకా అసలు ఎంత బాగుందంటే వ్యూ సూపర్ అనమాట. అసలు అంటే రెండు కళ్ళు సరిపోవేమో అనిపిస్తుందండి.
చూస్తా
భగవంతుని సృష్టిలో ఎన్ని అద్భుతాలో కదా అనిపిస్తుంది. మీకు చుట్టూ కూడా ఒకసారి చూపిస్తున్నానండి. అలా చూస్తూ ఉంటే మనకి స్వర్గం కదా ఇది అనిపిస్తుంది అనమాట. స్వర్గం ఎక్కడో లేదు కదా అనిపిస్తుంది. ఇది క్రాస్ చేసుకుంటూ అవతల సైడ్ కి వెళ్ళిపోతున్నామండి. వెళ్ళిన తర్వాత ఇంక ఇక్కడ బోటింగ్ ఫెసిలిటీ ఉందన్నమాట. లైక్ పాపికొండల్లో గోదావరి దగ్గర ఎలా ఉంటుందో ఆ టైప్లో బిగ్ బిగ్ వాటర్ బోట్స్ ఉన్నాయి. అదేవిధంగా స్పీడ్ బోట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మేము ఈ పెద్దది ట్రై చేద్దాం, అసలు ట్రై చేయలేదు కదా అని చెప్పేసి ఇది ఎక్కామన్నమాట. అసలు అలా అది కదులుతూ ఉంటే దాంతో పాటు మనకి ఆ బ్యూటిఫుల్ వ్యూ అలా కనిపిస్తూ ఉందండి. అసలు ఎంత బాగుందంటే చెప్పలేనండి. అనుభవించాల్సిందే, ఆ ఎక్స్పీరియన్స్ చేయవలసిందే అనమాట. చాలా బాగా అనిపిస్తుంది నాకు ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు.
మళ్ళా అన్ని కళ్ళ ముందు మెదులుతూ అద్భుతంగా ఉందండి. అద్భుతమైన ఫీలింగ్. ఇంక ఇక్కడ ఉండడానికి వీలుగా ఈ విధంగా రూమ్స్ కూడా అరేంజ్మెంట్స్ ఉన్నాయండి. చక్కగా ఆ వ్యూని ఎంజాయ్ చేయడానికి అక్కడ స్టే చేసి అట్లా మా బోట్ అయితే
మూవ్ అవుతూ ఉందన్నమాట. అద్భుతమైన దృశ్యం అండి. ఎంత అందమైన దృశ్యం అంటే భగవంతుని సృష్టిని మనం మెచ్చుకోకుండా ఉండలేమన్నమాట. ఇన్ని అద్భుతమైనటువంటి దృశ్యాల్ని మనకి దేవుడు క్రియేట్ చేసి ఇచ్చాడు. మనం జాగ్రత్తగా వాటిని కాపాడుకోవడం తప్ప అంతకంటే ఏం చేయలేము. వాటిని మన రెండు కళ్ళతో ఎంజాయ్ చేయటమే. ఇంక ఇక్కడ స్పీడ్ బోట్ వెళ్తూ ఉంది. ఇది చూసిన తర్వాత మాకు దీంట్లో స్పీడ్ బోట్ కూడా చెయ్యాలనేటువంటి ఒక ఉత్సాహం వచ్చిందనమాట. ఫస్ట్ భయపడ్డాం, ఎందుకంటే అదేంటో చాలా లోతుగా అనిపిస్తుంది, మనము భయపడతామేమో చేస్తే అని. కానీ వాళ్ళందరూ చేస్తూ ఉంటే
మాకు కూడా చాలా ధైర్యం వచ్చిందండి. ఇంకా టికెట్ తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. ఎదురుగుండానే ఉంటుంది, పెద్ద దూరంలో ఏమి ఉండదు అనమాట. ఎదురుగుండా వెళ్ళి ఇంకా అక్కడ టికెట్ తీసుకుని ఇంకా స్పీడ్ బోట్ ఎక్కడానికి పైకి ఎక్కుతున్నామండి. ఇంకా ఇక్కడ లైఫ్ జాకెట్స్ వేసుకోవాలి కంపల్సరీ. స్పీడ్ బోట్ అయితే చేసామండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అనమాట.
భయపడి చేయకపోతే మనం ఈ ఎక్స్పీరియన్స్ మిస్ అవుదుము అనేసి అనుకున్నామండి. మొత్తానికి ఫైవ్ ట్వంటీకి మాకు బస్సు ఉందండి హైదరాబాద్కి, స్లీపర్. ఇంకా మేము బస్సు ఎక్కేసాము. టిఫిన్స్ ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. మేము వెళ్ళేలోపు స్విగ్గీలో టిఫిన్స్ కూడా వచ్చేసినాయి. ఇంకా టిఫిన్ చేసేసి హ్యాపీగా రిలాక్స్డ్గా పడుకున్నామండి.
నైన్ నైన్ టెన్ కల్లా హైదరాబాద్ రీచ్ అయిపోయాం అనమాట. మొత్తానికి
ఈ వీకెండ్ వరంగల్ ట్రిప్ ఈ విధంగా జరిగిందండి. మీకు క్లియర్గా ఈ వీడియోని షేర్ చేశాను అనుకుంటున్నానండి. కొంచెం లెంత్ ఎక్కువే ఉంటుంది, సావకాశంగా చూడండి. నాతో పాటు మీరు కూడా వరంగల్ ట్రిప్ని ఎంజాయ్ చేశారనుకుంటున్నానండి. చూస్తూ నేను చూసిందంతా మీకు చూపించాలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి వ్లాగింగ్ చేశానండి. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.